Welcome to JES Institute. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. ఇంటర్నేషనల్ యూత్ డే, అంతర్జాతీయ యువజన దినోత్సవం. ఆగస్టు 12న అంతర్జాతీయ యువజన దినోత్సవం అయితే జరుపుకుంటున్నాం. 2025 దీని థీమ్ వచ్చేసి Local Youth Actions for the SDGs and Beyond. ఇది అనేది థీమ్ అనేది ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అసలు ఇంటర్నేషనల్ యూత్ డే ఎలా వచ్చిందంటే, ప్రపంచవ్యాప్తంగా యువతను పెంపొందించే లక్ష్యంతో పోర్చుగల్లోని లిస్బన్ నగరంలో 145 దేశాలకు సంబంధించిన మంత్రులతో సమావేశం అయితే జరిగింది. ఆ సమావేశము ఆగస్టు 8 నుంచి 12 వరకు అయితే నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చివరి రోజైనటువంటి ఆగస్టు 12న యువత ఆచరించాల్సిన విధానాలు, కార్యక్రమాలపై ఒక డిక్లరేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దానినే లిస్బన్ డిక్లరేషన్ అంటారు. దాన్నే లిస్బన్ డిక్లరేషన్ అంటారు. దీని గుర్తుగా ఐక్యరాజ్య సమితి 1999లో ఆగస్టు 12న అంతర్జాతీయ యువజన దినోత్సవం చేయాలని తీర్మానం అయితే చేయడం జరిగింది. అదే 2000 ఆగస్టు 12 నుంచి అయితే మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ యువజన దినోత్సవం అయితే నిర్వహించడం జరిగింది. ఇలా ప్రతి ఏటా ఆగస్టు 12 అయితే అంతర్జాతీయ యువజన దినోత్సవం అయితే నిర్వహిస్తున్నారు. మనకు రెండో అంశం, ప్రపంచంలోనే తొలి రోబో మాల్. రోబోలకు గ్లోబల్ లీడర్గా మారినటువంటి చైనాలో అతిపెద్ద రోబో మాల్ అయితే ఏర్పాటైంది. ఇక్కడ రోబోల పరిశోధన, తయారీ మరియు అదేవిధంగా ఈ రోబోలో మ్యూజిక్ మరియు ఇంటి పనులు తదితర పనులు చేయడానికి వినియోగిస్తారు. ఇక్కడ 100 రకాల రోబోలు, వాటిని అమ్మడం మరియు వాటి సర్వీసులకు సంబంధించిన అన్నీ కూడా చైనాలో నిర్మించడం అయితే జరిగింది. నాలుగో అంశం, రికార్డుల విత్తన బంతులు. విత్తన బంతులు అయితే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులోకి అయితే ఎక్కడం జరిగింది. ఎందుకంటే కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురం జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్ వారు విత్తన బంతుల ప్రాజెక్ట్ అయితే చేపట్టడం జరిగింది. ఆ ప్రాజెక్టులో భాగంగా ఆగస్టు 9వ తారీఖున తిరువనంతపురంలో పుతరికందం అనే మైదానంలో 6,000 మంది విద్యార్థులతోటి 4 లక్షల విత్తన బంతులను అయితే 3 గంటలలో విసరడం అయితే జరిగింది. దీని ఈ చేసినందుకు గాను ఇది వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులోకి అయితే ఎక్కింది. ఇందులో ముఖ్యమైన అంశాలంటే ఈ విత్తన బంతులు ఎక్కడ అంటే కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురం. ఆగస్టు 9వ తారీఖు ఇలా పాల్గొన్న విద్యార్థులు 6,000 మంది, మొత్తం 4 లక్షల విత్తన బంతులను అయితే విసరడం జరిగింది. దీనికోసమే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులోకి అయితే ఎక్కడం జరిగింది. ఈరోజు కరెంట్ అఫైర్స్ ఒకసారి అయితే రివిజన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి August 12 international youth day. రెండో అంశం రోబోమాల్, చైనాలో అయితే రోబోమాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడో అంశం అదాసో కపేసా, ఈమె ఎస్పీజీ తొలి మహిళా అధికారి. ఫోర్త్ అంశం వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలోని విత్తన బంతులకైతే రికార్డు అయితే ఇవ్వడం జరిగింది.